ప్రేమనే యుద్ధంలో అలసిపోయిన ఒక సామాన్య యువకుడు ఒక ప్రేమికుడు సైనికుడిగా మారితే ఎలా ఉంటుందో తెలుసా? తన ప్రేమను దక్కించుకోలేక ఓడిపోయినవాడు దేశాన్ని కాపాడే యుద్ధంలో మాత్రం గెలిచి అమరవీరుడయ్యాడు. ప్రేమ అనేది ఎవరూ పెకిలించలేని ఒక మహావృక్షం. అది దహించబడిన చరిత్రలో నిలిచిపోతుంది. అదే నెట్ఫ్లిక్స్లో స్ట్రీమింగ్ అవుతున్న ధనుష్ నటించిన అమర కావ్యం. ఈ సినిమా కథ విషయానికి వస్తే ఈ కథ ఢిల్లీ యూనివర్సిటీలో మొదలవుతుంది. శంకర్ అలియాస్ ధనుష్ ఒక మధ్యతరగతి యువకుడు, స్టూడెంట్ లీడర్. అతనికి చాలా కోపం ఎక్కువ, ఎప్పుడూ గొడవలు పడుతూ ఉంటాడు. అదే కాలేజీలో ముక్తి అలియాస్ కృతి సనన్ సైకాలజీలో పిహెచ్డి చేస్తుంటుంది. ఆమె సిద్ధాంతం ఏంటంటే ఎంతటి హింసావాదనైనా ప్రేమతో మార్చవచ్చని. ముక్తి తన పిహెచ్డి థీసిస్ కోసం శంకర్ని ఒక సబ్జెక్ట్గా ఎంచుకుంటుంది. ఆమె కావాలనే అతనితో క్లోజ్గా ఉంటూ అతని కోపాన్ని తగ్గిస్తుంది. శంకర్ నిజంగానే ఆమెను ప్రాణంగా ప్రేమిస్తాడు. కానీ ముక్తికి అది కేవలం ఒక సబ్జెక్ట్ మాత్రమే. నువ్వు దీన్ని ప్రేమ అనుకో, నేను నా పని అనుకుంటా అని ఆమె నిర్మోహమాటంగా చెబుతుంది. శంకర్ తన ప్రేమను ఒప్పుకోమని కోరినప్పుడు ముక్తి తనకు జస్జిత్ అనే వ్యక్తితో పెళ్లి ఫిక్స్ అయిందని చెబుతుంది. శంకర్ తట్టుకోలేకపోతాడు. జస్జిత్ మీద పెట్రోల్ పోసి శంకర్ బెదిరిస్తాడు. ముక్తి చాలా తెలివిగా తన తండ్రితో మాట్లాడమని చెబుతుంది. జాయింట్ సెక్రటరీ హోదా ముక్తి తండ్రి తన స్థాయి తగ్గవాడినే అయితేనే నా కూతుర్ని ఇస్తానంటాడు. అప్పుడు శంకర్ ఒక ఛాలెంజ్ చేస్తాడు. ఐఏఎస్ పాస్ అయ్యి వచ్చి ముక్తిని పెళ్లి చేసుకుంటానని. మూడేళ్ళు కష్టపడి యూపీఎస్సీ ప్రిలిమ్స్ కూడా క్లియర్ చేస్తాడు శంకర్. మూడేళ్ళ కష్టంతో ముక్తి ఇంటికి వచ్చిన శంకర్కి ఒక పెద్ద షాక్ తగులుతుంది. ముక్తి తన క్లాస్మేట్తో నిశ్చితార్థం చేసుకుంటుంది. ఈ మోసాన్ని భరించలేక శంకర్ ఆవేశంతో ముక్తి ఇంటిపై పెట్రోల్ బాంబులతో దాడి చేసి జైలుకు వెళ్తాడు. అతని తండ్రి అలేస్ ప్రకాశ్రాజు బతిమలాడి శంకర్ని జైలు నుండి బయటికి తెస్తాడు. కానీ దురదృష్టవశాత్తు తిరిగి వస్తున్న దారిలో జరిగిన ప్రమాదంలో తండ్రి మరణిస్తాడు. తండ్రి చావు ముక్తి మోసంతో శంకర్ ఆత్మహత్య చేసుకోవాలనుకుంటాడు. చనిపోవాలనుకున్న శంకర్ తన తండ్రి కల అయిన పైలట్ అవ్వాలని నిర్ణయించుకుంటాడు. ఏడేళ్ళ తర్వాత శంకర్ ఇప్పుడు ఇండియన్ ఎయిర్ ఫోర్స్లో ఒక టాప్ గన్ పైలట్. కానీ ఇంకా కోపం మాత్రం తగ్గదు. ఒక మిషన్లో తప్పు చేసినందుకు అతన్ని గ్రౌండ్ చేస్తారు. మళ్ళీ ఎగరాలంటే సైకలాజికల్గా క్లియరెన్స్ కావాలి. అక్కడే మళ్ళీ ముక్తిని కలుస్తాడు. ముక్తి ఇప్పుడు మిలిటరీ కౌన్సిలర్. ఆమెకు లివర్ సిరోసిస్ వ్యాధి ఉండడం వల్ల తను చనిపోతానని తెలుస్తుంది. తను చేసిన తప్పుకు ప్రాయశ్చిత్తంగా తన బిడ్డను పెంచమని శంకర్ని కోరుతుంది. కానీ శంకర్ అది తిరస్కరిస్తాడు. భారత్ చైనా సరిహద్దులో యుద్ధం మొదలవుతుంది. శంకర్ ఒక డెడ్లీ మిషన్లో తన ప్రాణాలు తెగించి దేశాన్ని కాపాడుతాడు. ఆ పోరాటంలో శంకర్ మరణం వైపు అడుగులు వేస్తాడు. ముక్తికి బాబు పుడతాడు. శంకర్ చూపించిన ఆ పిచ్చి ప్రేమ ఒక త్యాగంగా మారి ఎలా అమరకావ్యంగా నిలిచిపోయిందనేది ఈ సినిమా క్లైమాక్స్. ఈ సినిమా విశ్లేషణ. ధనుష్ విశ్వరూపం. ఒక కాలేజీ కుర్రాడిగా, ఒక గంభీరమైన పైలట్గా ధనుష్ నటన నెక్స్ట్ లెవెల్.
ముక్తి పాత్ర. హీరోయిన్ పాత్ర ఇక్కడ చాలా కాంప్లెక్స్గా ఉంటుంది. తన స్వార్థం కోసం శంకర్ లైఫ్తో ఆడుకుంటుందా లేదా నిజంగా మార్చాలనుకుంటుందా, ఉంటే వదలదు పోతే తలవదు అనే తరహాలో ఆమె పాత్ర అయోమయానికి గురి చేస్తుంది. రెహమాన్ మ్యూజిక్, పాటలు, బ్యాక్గ్రౌండ్ స్కోర్ బాగున్నప్పటికీ తెలుగు నేటివిటీ వచ్చేసరికి పాటలు మనకు అంతగా గుర్తుండవు. ఫైనల్గా చెప్పాలంటే అమరకావ్యం అనేది అందరికీ నచ్చే సినిమా కాదు. ఇది ఒక భారమైన ప్రేమ కావ్యం. ధనుష్ యాక్టింగ్ కోసం ఈ సినిమాని నెట్ఫ్లిక్స్లో ఒకసారి చూడవచ్చు. మరి మీరు ఈ సినిమా చూస్తే ముక్తి చేసిన పని కరెక్ట్ అనిపిస్తుందా లేదా కామెంట్ చేయండి. ఇలాంటి రివ్యూస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.